ఒక అబ్బాయి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్‌ని ముక్కలు ముక్కలుగా నరికి వాళ్ళ పొలంలోనే పాతిపెట్టాడంట. ఎదుటి వాళ్ళని ఎవరైతే ఉంటారో మనకు ఆపోజిట్ పర్సన్స్ వాళ్ళకి జాబ్ ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కొంత అమౌంట్ అయితే తీసుకున్నారు. జాబు ఇప్పిస్తామని మోసపోయిన వాళ్ళు ఎంతోమంది సూసైడ్ చేసుకున్నారు. పంచుకుందామని ఒక దగ్గర కూర్చున్నారు. Hi hello welcome to Maax T V. నేను మీ యాంకర్ సాయి. అసలు మన సొసైటీ ఏమవుతుంది? ఒకప్పుడు లవ్ చూసుకుంటే చాలా స్ట్రాంగ్‌గా వాళ్ళు లైఫ్ లాంగ్ వాళ్ళిద్దరు ఎవరైతే ప్రేమించుకుంటున్నారో వాళ్ళిద్దరు లైఫ్ లాంగ్ చాలా నమ్మకంతోటి ఉంటుండే. కానీ ఈ జనరేషన్‌లో లవ్ చూసుకున్నట్టయితే అసలు రెండు, మూడు ఇయర్స్ తర్వాత లవ్ చేసిన తర్వాత అసలు నమ్మకం ఉంటలేదు. అసలు ఏముంటలేదు. అన్ ఇలాంటి సంఘటన ఎక్కువగా జరిగేది నార్త్ సైడ్‌లో. అయి ఇప్పుడు మన సైడు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి ఇలాంటి సంఘటన. అంతెందుకు, శ్రీరాముడు కొలువైన ప్రదేశం Bhadradri Kothagudem జిల్లాలో ఒక సంఘటన అయితే చోటు చేసుకున్నది. ఒక అబ్బాయి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్‌ని ముక్కలు ముక్కలుగా నరికి వాళ్ళ పొలంలోనే పాతిపెట్టాడంట. అసలు ఇలా ఎందుకు చేశాడాయన? వాళ్ళ ఇద్దరి వల్ల ఏమన్నా ఫైటింగ్స్ జరిగాయా? లేదంటే ఎవరి వల్లనా కొట్లాటొచ్చిందా? లేదంటే ఎందుకు ఇలా చంపేశాడు? అసలు చంపేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా నరికి ఎందుకు పాతిపెట్టాడు? ఏమన్నా పోలీసులకు తెలియదని పాతిపెట్టాడా? లేదంటే ఎందుకు పాతిపెట్టాడు? అయితే ఆ అబ్బాయి పేరొచ్చేసి వీరభద్ర. ఆ అమ్మాయి పేరొచ్చేసి స్వాతి. వీళ్ళిద్దరూ కొన్ని రోజుల నుంచి ప్రేమించుకుంటున్నారు అని బయట కొన్ని టాక్స్ అయితే వినబడుతున్నాయి. సరే, వీళ్ళెందుకు ఆ అబ్బాయి ఎందుకు చంపేశాడంటే ఆ అమ్మాయిని, వీళ్ళు సింగరేణి జాబ్స్ పడ్డాయి కదా! సింగరేణిలో జాబ్స్ ఇప్పిస్తాం. వీళ్ళిద్దరు కలిసి సింగరేణి వేరే వాళ్ళని అవతల వాళ్ళని ఎలా మోసం చేశారంటే, సింగరేణిలో జాబ్స్ ఇప్పిస్తాం మేము, మీకు మంచి జాబ్ ఇప్పిస్తామని ఎదుటి వాళ్ళని ఎవరైతే ఉంటారో మనకు ఆపోజిట్ పర్సన్స్ వాళ్ళకి జాబ్ ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కొంత అమౌంట్ అయితే తీసుకున్నారు. వీళ్ళు ఒక్కరిని కాదు, చాలా మందిని ఇలా మోసం చేసి వాళ్ళని నమ్మించి వాళ్ళని మోసం చేసి మీకు జాబ్ ఇప్పిస్తాం, జాబ్ ఇప్పిస్తాం అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కొంత అమౌంట్ అయితే తీసుకున్నారు వీళ్ళు. అమౌంట్ తీసుకున్న తర్వాత ఎవరైతే అమౌంట్ ఇస్తారు కదా! వాళ్ళు వాళ్ళకి అర్థమైపోయింది. అరే వీళ్ళు మోసం చేస్తున్నారు. తర్వాత ఫోన్ వస్తే ఫోన్ కూడా లేపుతలేరంట. ఎవరైతే ఈ వీరభద్ర, స్వాతి ఉన్నారో జాబ్ ఇప్పిస్తామని చెప్పి అమౌంట్ తీసుకున్నారు కదా! వీళ్ళ ఫోన్ ఎత్తరంట అవతల వాళ్ళది ఏం అసలు రెస్పాండే కారంట. వాళ్ళకి అర్థమైపోయింది. అరే వీళ్ళు మోసం చేస్తున్నార్రా అని చెప్పి. వాళ్ళు ఏం చేసిర్రు, డబ్బు ఇచ్చిన తర్వాత వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. ఎవరైతే వీళ్ళకి డబ్బు ఇచ్చిర్రో సూసైడ్ చేసుకున్నారు. ఆ విషయము ఈ స్వాతి అండ్ వీరభద్రకైతే తెలిసింది. ఇలా సూసైడ్ చేసుకున్నారు. ఎంతో మంది వీళ్ళ వల్ల, ఈ స్వాతి అండ్ ఈ వీరభద్ర వల్ల ఎంతో మంది జాబు ఇప్పిస్తామని మోసపోయిన వాళ్ళు ఎంతో మంది సూసైడ్ చేసుకున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు మొత్తము అందరిని మోసం చేసి ఇంచుమించు ఒక సిక్స్టీన్ ట్వంటీ ల్యాక్స్ అయితే ఎర్న్ చేశారు. ఇట్లా మోసం చేసి సింగరేణిలో జాబ్ ఇప్పిస్తామని చెప్పి ట్వంటీ ల్యాక్స్ అయితే వీళ్ళు పంచుకుందామని ఒక దగ్గర కూర్చున్నారు. అంటే ట్వంటీ వాళ్ళ దగ్గర మోసం చేసి తీసుకున్నారు కదా! పంచుకుందామని ఒక దగ్గర కూర్చొని అంటే వాళ్ళ ఇద్దరి మధ్యలో కొంచెం ఫైటింగ్ జరిగింది. నేను ఎక్కువగా మాట్లాడాను వాళ్ళతోటి, నేను ఎక్కువ మోసం చేశాను, నాకే ఎక్కువ కావాలి అని అమ్మాయి అన్నదంట. దాని తర్వాత అబ్బాయి నువ్వెలాగా, నేను నేను అబ్బాయిని, నాకు ఎక్కువ కావాలి, నేను నువ్వేం చేసావు, నువ్వు ఆఫ్టర్ ఆల్ అమ్మాయివి అని. ఆ అమ్మాయి అప్పుడు నేను నీ లవర్ని, ఈ అమౌంట్ మనం తీసుకుంటే మనం బతుకుతాం కదా అంటే లవ్ లేదు ఏం లేదు అని చెప్పి ఆ అబ్బాయి మొత్తం వాళ్ళిద్దరు మళ్ళీ ఇలానే వ్యక్తిగత మస్తు కారణాల వల్ల ఫైటింగ్ జరిగింది. తర్వాత ఆ అబ్బాయి ఏం చేసిండు, ఆ అమ్మాయిని చంపేసి ముక్కలు ముక్కలుగా ఇరవై ముక్కలు నరికి వాళ్ళ పొలంలోనే నా- వాళ్ళ పొలం ఉంటుంది కదా ఏదైతే వాళ్ళ పొలంలోనే పాతి పెట్టాడు. ఇది ఎలా అంటే ఇది పోలీసులకు ఎలా తెలిసిందంటే వీళ్ళ పేరెంట్స్, ఈ స్వాతి వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, ఇలా స్వాతి వాళ్ళ పేరెంట్స్ ఒక రెండు మూడు రోజుల నుంచి వాళ్ళ అమ్మాయి కనిపిస్తలేదని చెప్పి పోలీస్ స్టేషన్లో అయితే స్వాతి వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు పోలీసులు ఎంక్వైరీ చేయగా ఒక టూ డేస్ తర్వాత అమ్మాయి చనిపోయిన టూ are four days తర్వాత ఈ వీరభద్ర ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్ కాల్, ఆ స్వాతి ఫోన్ కాల్ చెక్ చేస్తే ఎవరైతే వీరభద్ర ఉన్నాడో అతనితోటి కాల్ డాటా కానీ మెసేజ్లు చాలా ఉన్నాయి. ఇతనితోటే తిరిగింది, లాస్ట్ కాల్ కూడా ఇతనికే ఉంది, ఇతనితోటే తిరిగింది అని చెప్పి పోలీసులు ఇతన్ని తర్వాత అలానే చంపేసి ఎక్కడ పడేసావు ఎక్కడ పడేసావు అని పోలీసులు అడగగా ఆ, ఇలా చంపేసి మా పొలంలోనే ముక్కలు ముక్కలుగా నాటి పొలంలోనే పెట్టాను అని చెప్పాడు. సింగరేణిలో మీకు జాబ్ ఇప్పిస్తాం, మంచి జాబ్ ఉంటుంది అని చెప్పి వాళ్ళ దగ్గరకైతే అమౌంట్ అయితే తీసుకున్నారు. వాళ్ళని అయితే మోసం చేశారు. అలాని మోసం చేసిన తర్వాత వాళ్ళు ఎవరైతే అమౌంట్ ఇచ్చారో వాళ్ళు చనిపోయారు. లాస్ట్కి ఈ డబ్బు వల్ల స్వాతి బలైంది. ఈ స్వాతి బలైంది కాకుండా ఎవరైతే వీళ్ళిద్దరు కలిసి మోసం చేశారు కదా, ఫస్ట్ స్వాతి బలైంది, తర్వాత అతను వీరభద్ర ఎవరైతే ఉన్నారో అతను కూడా జైలుకి వెళ్ళాడు. నిజంగా మోసం చేస్తే దానికి పరిష్కారం ఏంటంటే దానికి సొల్యూషన్, మోసం చేస్తే శిక్ష తప్పదని అంటారు కదా, ఇది ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. వాళ్ళు వీళ్ళు మోసం చేశారు కాబట్టే స్వాతి బలైంది, అతను జైలుకి వెళ్ళాడు. నిజంగా ఎవరన్నా తప్పు చేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాలి. కర్మ అయితే ఎవరిని వదిలిపెట్టదు. మీరు తప్పు చేశారనుకో అది తిరిగి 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 మిమ్మల్నే మిమ్మల్నే వెంటాడుతుంది. ఎగ్జాంపుల్ ఇగో ఇది వీడియో అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ స్వాతి వీరభద్రలదే అని చెప్పొచ్చు. ఇప్పుడు డబ్బు వలన మోసం, డబ్బు కోసం వీళ్ళు మోసం చేశారు. ఆ డబ్బు వల్లనే స్వాతి చనిపోయింది. నాకిన్ని నాకు నా నాకు ఎక్కువ షేర్ కావాలి, నాకు ఎక్కువ షేర్ కావాలని చెప్పి స్వాతిని అతను ముక్కలు ముక్కలుగా అయితే నరికి చంపేశాడు. ఆ విషయం ఎవరికి పోలీసు వాళ్ళకి తెలిసింది. ఆ పోలీసులు ఏం చేశారు, ఇతన్ని అరెస్ట్ చేశారు. అతను జైల్లో చిప్పకూడు తింటున్నాడు. ఉం? వీళ్ళు మోసం చేశారు కాబట్టి అది తిరిగి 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 వీళ్ళకే రియాక్ట్ కొట్టింది. నిజంగా మీరు కూడా తప్పు చేసే ముందు ఒకటికి వంద సార్లు వెయ్యి సార్లు ఆలోచించుకొని చేయండి. అది మనకు రియాక్ట్ కొడుతుందని మీకు కూడా తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. ఆ? తప్పు చేసే ముందు ఒకసారి అయితే ఆలోచించండి. మీరు కూడా అసలు తప్పు చేయకండి. ఇలాంటివి జరగకుండా అయితే ఉంటాయి.